హాయ్, అందరికీ నమస్కారం. గత ఎపిసోడ్లో గోల్కొండ వెళ్ళి వచ్చాక మరో వారం రోజులు గడిచాయి. ఈ మధ్యలో గాయత్రి రమేష్లు ఒక్కసారి కూడా కలవలేదు. రమేష్ ప్రతిరోజు ఆమె కాలేజీకి వెళ్ళే సమయంలో వేప చెట్టు దగ్గర ఎప్పుడూ నిలబడే భంగిమలోనే నిలబడుతున్నాడు. కాకపోతే బండి లేదు. ఇక ఈరోజు ఎపిసోడ్లో గాయత్రి మాత్రం అతన్ని తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళేందాకా చెట్టు దగ్గర నిలబడడం, ఆమె తల వంచుకొని సందు మలుపు తిరగగానే ఆమెను కలుసుకోవడానికి ఎంత వేగంగా నడిచి వెళ్ళినా ఆమె చిటికలో మాయమైపోతుంది. రమేష్ షోక్గా తిరిగిన బండి రెండో కొడుకు సురేష్కి ఇచ్చేశాడు గంగరాజు. బస్సులో వెళ్ళి రావడం కష్టంగా ఉందని, పైగా ఇప్పుడు సురేష్కి బిజినెస్ ప్రమోషన్లో భాగంగా సైటు మీద తిరిగే పని ఇచ్చాడు వాళ్ళ బాస్. ఉద్యోగం చేస్తున్నవాడు బస్సులో అవస్థలు పడుతూ తిరగడం, బలాదూర్ తిరిగే రమేష్ బండి మీద తిరగడం గంగరాజుకి నచ్చలేదు. అందుకే దుర్గమ్మ రమేష్ ఇద్దరు గొడవ చేసినా పట్టించుకోకుండా బండి రెండో కొడుక్కి ఇచ్చాడు. బండి లేకపోవడం చాలా అవమానంగా ఉంది రమేష్కి. అతని స్టేటస్కి భంగం కలిగేలా బాధపడుతున్నాడు. పైగా దుర్గమ్మ మొబైల్ కొనిచ్చాక పాకెట్ మనీ ఇవ్వడం లేదు. ఆ రోజు గోల్కొండ వెళ్లే రోజు గొడవ చేసి కాలేజీలో కట్టాలని అబద్ధం చెప్పి వెయ్యి రూపాయలు తీసుకొని దర్జాగా ఖర్చు పెట్టేశాడు. ఇప్పుడు జేబులో తిప్పి తిప్పి కొడితే వందో నూట యాభై ఉంటు ఉన్నాయి. అవి కూడా మధ్య మధ్య అన్నగారి జేబులో నుంచో తండ్రిగారి జేబులో నుంచో కొట్టేసి ఉంటే. చదువు మూటకట్టి వేప చెట్టు మీద పెట్టేశాడు రమేష్. అది బయటికి తీయాలంటే పాండవులు తమ ఆయుధాలు తీసినట్టు ఏదన్నా ఒక అకేషన్ రావాలి. అది ఎప్పుడు వస్తుందో, అసలు వస్తుందో రాదో కూడా అతనికి తెలియదు. పెద్దగా ఆ విషయంలో అతను బాధపడడం లేదు. అతని బాధంతా గాయత్రి. ఆమెని కలుసుకోవాలి, ఆమెతో షికార్లు తిరగాలి, ప్రేమాయణం నడపాలి. తన చుట్టుపక్కల ఉన్న అందమైన అమ్మాయి గాయత్రిని తను ప్రేమించడం చాలా ఆలస్యం చేశానని అతనికి చాలా అసహనంగా అనిపిస్తుంది. అతి కష్టం మీద ఆమెను కలుసుకొని తను ప్రేమిస్తున్న విషయం చెప్పేశాడు. చెప్పిన దగ్గరి నుంచి ఆమె కూడా తనని ప్రేమిస్తుందని గాఢంగా గట్టిగా విశ్వసిస్తున్నాడు. ఆమె కూడా తనలాగే కాలేజ్ ఎగ్గొట్టి తనతో షికార్లకు వస్తుందని, ఇద్దరు కలిసి ఒకరోజు గోల్కొండ, ఒకరోజు గండిపేట్, మరో రోజు జూ పార్క్ ఇలా చెట్టాపట్టాలేసుకొని తిరిగేద్దాం అని ఆశించాడు. సినిమాలో లాగా ఇద్దరు కింద మీద పడుతూ డ్యాన్సులు కూడా చేసేస్తారని కూడా ఆశపడ్డాడు. కానీ గాయత్రి వాలకం అతనికి నిరాశ కలగజేస్తుంది. ఆమె తనని ఖచ్చితంగా ప్రేమిస్తుంది కానీ చెప్పడం లేదు. చెబితే వాళ్ళ నాన్న చంపేస్తాడు అని భయం కాబోలు అనుకుంటాడు రమేష్. ప్రతిదానికి నానా నానా అంటూ భయపడే గాయత్రికి బ్రెయిన్ వాష్ చేయాలని, ఆమెలో వాళ్ళ నాన్న అంటే ఉన్న భయం పోగొట్టాలని గోల్కొండ వెళ్ళిన రోజే నిర్ణయించుకున్నాడు. ఆ రోజు కొంచెం సేపు కౌన్సిలింగ్ చేసి చేయగలిగాడు.
ఇంతలోకి మనసులో ఆమె పట్ల మోహం కలిగింది. కొంచెం చనువు చూపించేసరికి ఆమె బెదిరిపోయి వెళ్ళిపోతానని గొడవ చేయడంతో సాయంకాలం దాకా ఆమెతో గడపాలన్న కోరిక తీరలేదు. అప్పటి నుంచి మళ్ళీ అలాంటి అవకాశం కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. గాయత్రిని ప్రేమించకుండా ఉంటే చాలా ప్రమాదం అనిపిస్తుంది. తను ప్రేమించకపోతే వేరే ఎవరినైనా ఖచ్చితంగా ప్రేమిస్తారు. కాలేజ్ మేట్ కావచ్చు, లేక రోడ్డు మీద వెంటపడేవాడు కావచ్చు, లేక లెక్చరర్ కావచ్చు. ఎవరైనా సరే గాయత్రిని ప్రేమిస్తే తనేం కావాలి? తనకి బాగా తెలిసిన గాయత్రి, తన ఇంటి పక్క ఉండే గాయత్రి, తెల్లవారి లేస్తే కళ్ళ ముందు కనిపిస్తుండే గాయత్రి. అమ్మో, ఇంకా ఎవరన్నా ప్రేమించడమా? ఎంత మాత్రం జరగకూడదు అనేది రమేష్ ఆలోచన. అందుకే తను గాయత్రిని గాఢంగా ప్రేమించేసి ఆమెని తనతో పాటు తోటలు కోటలు తిప్పిస్తే ఆమె కూడా తనని ప్రేమించేస్తుంది. ఇంకా తను సేఫ్, ఆమె కూడా సేఫ్. వీలైతే పెళ్లి కూడా చేసుకుంటే ఇక గాయత్రి తనదే అనే ఒక ఊహ రమేష్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అందుకే ఆమెను ప్రేమించడానికి, ఆమె తనని ప్రేమించేలా చేయడానికి నానా తిప్పలు పడుతున్నాడు. కాలేజ్ పూర్తిగా మానేశాడు. ఆమె ఇంట్లో నుంచి బయటికి వచ్చేందాకా ఆ చెట్టు దగ్గర నిలబడడం, ఆమె రాగానే రోడ్డు మీదకి వెళ్ళడం, ఎలాగోలా ఆమెను పలకరించడానికి, తనలో తిప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈ మధ్య అసలు అవకాశమే దొరకడం లేదు. కారణం, గోల్కొండలో రమేష్ కొంచెం చనువు తీసుకొని ఆమె నడుం మీద చేయి వేయడం అన్న సంగతి గాయత్రికి తెలుసు అని అనుకున్నాడు రమేష్. ఇక గాయత్రి ఏదో చేయి పట్టుకున్న దాకా బాగానే ఉంది. ఆ స్పర్శలో మాధుర్యం అనుభవించడం కొత్తగా ఉంది, తీయగా ఉంది. గోల్కొండకి వెళ్ళడం కూడా బాగుంది. కానీ అలా చనువు తీసుకొని నడుం మీద చేయి వేయడం, చెంప మీద ముద్దు పెట్టుకోవడం ఆమెకి నచ్చలేదు సరికదా తను చాలా తప్పు చేసినట్టు, పాపం చేసినట్టు బాధపడిపోతుంది. ఈ విషయం ఇంట్లో తెలిసిందంటే తనకి కూడా సీతాదేవిలాగా అగ్నిపరీక్ష పెడతాడు వాళ్ళ నాన్న, లేదంటే గరిట కాల్చి వాత పెడతారు. అయినా అతనికి అంత ధై ఎంత ధైర్యం, అలా చేయొచ్చా, తప్పు కదా అనుకుంటూ మనసులో అతన్ని కలుసుకోవాలని, సరదాగా పార్కుకి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకోవాలని ఉన్నా కలిస్తే ఏం చనువు చూపిస్తాడో అని భయంతో అతన్ని తప్పించుకొని తిరుగుతుంది గాయత్రి. ఒకవేళ అతను తనని ఎలాగోలా పట్టుకొని ఎందుకు కలవడం లేదని అడిగితే అతి చనువు తీసుకోనని మాట తీసుకొని అప్పుడు వెళ్ళొచ్చులే అని ఆలోచించింది గాయత్రి. కొడుకు కాలేజ్కి వెళ్ళడం మానేశాడన్న విషయం గంగరాజు దృష్టికి వచ్చింది. ఇంట్లో నుంచి ఎనిమిదింటికల్లా ముస్తాబై నాష్టా చేసి కాలేజ్కి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళి ఆయనకు కనిపించకుండా వీధి చివర కిళ్ళి కొట్టు దగ్గర ఉన్న వేప చెట్టు కింద ఎనిమిదిన్నర దాకా నిలబడి ఎటో వెళ్ళిపోయి బలాదూరు తిరిగి పొద్దుపోయాక ఇంటికి వస్తున్నాడని ఆయన నోటీస్కి వచ్చిన వెంటనే ఆయన కొడుకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం దగ్గర నుంచి గమనించడం ప్రారంభించాడు. కాకపోతే వేప చెట్టు దగ్గర ఎందుకు నిలబడుతున్నాడు, అక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు అన్న విషయం తెలుసుకోవాలంటే ఆయన షాపు కట్టేసి కొడుకు వెనకాల తిరగాలి. అలా చేసే అవకాశం లేదు. అందుకే ఆ రోజు ఇంట్లో నుంచి ట్రిమ్గా తయారై నాష్టా చేస్తున్న రమేష్ని ఏమీ ఎరగనట్టు పలకరించాడు గంగరాజు. నీ పరీక్షలెప్పుడురా, మంచిగా చదువుతున్నావా అని అడిగాడు. రమేష్ తడబడకుండా చెప్పాడు. పరీక్షలు ఇప్పుడెప్పుడుంటాయి, మార్చి ఏప్రిల్లో ఉంటాయి అని చెప్పాడు రమేష్. కాలేజ్కి సక్కంగా పోతున్నావా? నీ అటెండెన్స్ ఇర్రెగ్యులర్ ఉందంట నీ దోస్తు చెప్పిండు, ఏంది సంగతి అన్నాడు గంగరాజు కొడుకు మొహంలోకి చూస్తూ. రమేష్ కొంచెం బెదిరాడు, కానీ కనిపించకుండా అన్నాడు. ఎవడాడు, వానికేమెరుక? నేను దినం పోతూనే ఉన్నా, నువ్వు చూస్తలేవా? నేను అన్నీ చూస్తున్నా, అందుకే అడుగుతున్నా. నీకు నకరాలు మస్తు అవుతున్నాయి. గీ కోర్సు పూర్తి కాకుంటే బిడ్డా నిన్ను కార్జానకు పంపుతా. మంచిగా చదువుకొని అన్న లెక్క మంచి జాబు చేసుకో, లేకుంటే అన్నట్లు ఆపేశాడు. ఆ మాటతో నాస్తా తినడం గబగబా ముగించి కోపంగా వెళ్ళిపోయాడు రమేష్. కొడుకు సరిగ్గా తినకడ తినకుండా వెళ్ళాడన్న బాధతో దుర్గమ్మ కొంచెం కోపంగా అంది. ఏందయ్యా నువ్వు ఆడెనక తగిలినవు, ఊక ఏంది బండి తీసుకోపోతివి, మళ్ళేంది నీ గోస? నౌకరి చేసేతోనికే కావాలనా, బండి బేకార్ తిరగటోనికి కావాలనా? నీ కొడుకు ఏడికిపోతున్నాడో నీకెరికైనా? భార్య వైపు చూసి సీరియస్గా అడిగాడు గంగరాజు. ఏడికి పోతాడు? కాలేజీకి పోతాడు. ఆడికి మాత్రం చదువుకోవాలని ఉండదా ఏంది? ఆ ఉంది, రెండు దినాలాగు, నేను చెప్తా. ఆడు ఏడికి పోతుండో ఏం చేస్తుండో చెప్తా అన్నాడు గంగరాజు. ఏం చెప్తావో అని సనుగుతూ లోపలికి వెళ్ళిపోయింది. భార్య వెళ్ళిన వైపు చూసి నుదుటి మీద చిన్నగా కొట్టుకొని పంచె సరిచేసుకొని లాల్చీ వేసుకున్నాడు గంగరాజు. చెప్పులేసుకుంటూ దుర్గమ్మకి వినిపించేలా చెప్పాడు. నేను దుకాణం పోతున్నా. మంచిది, పోయిరా, లోపల నుంచే సమాధానం చెప్పింది దుర్గమ్మ. గంగరాజు షాప్ వైపు కాకుండా తన షాప్కి కొంచెం దూరంలో ఉన్న వేప చెట్టు దగ్గరికి నడిచాడు. అయితే ఇవాళ రమేష్ తన స్థలం రోడ్డు మీద ఉన్న స్టేషనరీ షాప్ దగ్గరికి మార్చాడు. కారణం గాయత్రి వెళ్ళేది అటే కాబట్టి. ఎలాగైనా ఇవాళ ఆమెని ఆపాలి, అది అతని లక్ష్యం. సందు తిరిగి రోడ్డు మీదికి రాబోయే గాయత్రి కోసం రెప్ప వేయకుండా చూపు తిప్పకుండా ఎదురు చూడసాగాడు. సరిగ్గా పావు గంటకి నీలం రంగు పరికిని నల్ల జార్జెట్ ఓని వేసుకున్న గాయత్రి తల వంచుకొని భుజానికి ఉన్న హ్యాండ్ బ్యాగ్ జారిపోతుంటే పైకి జరుపుకుంటూ వస్తుంది.
ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.